Thanu Nenu అనే సినిమా ప్రోమోస్ చూశాను. పిల్లోడు ఎవరో చాలా బాగున్నాడు అని చెప్పి నందిని రెడ్డిని అడిగితే ఎవరో కుర్రాడు అంటే అప్పుడు చెప్పింది శోభన్ కొడుకని. శోభన్ అనగానే శోభన్కి నాకు ఉన్న గాఢమైన స్నేహం గుర్తొచ్చింది. మేము ఇద్దరం కలిసి పనిచేసాం. నాతో పాటు సింధూరానికి, మురారికి పనిచేశాడు. మురారిలో శోభన్ కంట్రిబ్యూషన్ చాలా ఎక్కువ ఉంది. శోభన్ మేమందరం అంకుల్ అంకుల్ అని పిలిచేవాళ్ళం. మాతో అంత ఆత్మీయంగాను, అంత ఎఫెక్షనేట్గా, అంత క్లోజ్గా మూవ్ అయ్యేవాడు. అన్నీ కలిసి షేర్ చేసుకున్నాం ఆ రోజుల్లో. తర్వాత అన్ఫార్చునేట్లీ శోభన్ లేడు ఇప్పుడు. Brilliant person, brilliant director and very good human being. నేను మీట్ అయిన అతి తక్కువ మంచి వాళ్ళలో శోభన్ ఒకడు. అందుకనే శోభన్ అంటే నాకు చాలా ఇష్టం. శోభన్ కొడుకు సంతోష్ ఇప్పుడు హీరో అవుతున్నాడని తెలిసి నాకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. I'm sure Shobhan also ఎక్కడున్నా సరే తనను చూసి గర్వపడేలాగే చేసి ఉంటాడని అనుకుంటున్నాను. Compulsory I wish him all the best. ఆ సినిమా ప్రోమోస్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి, యూత్ఫుల్గా ఉన్నాయి. I wish all the unit all the best and particularly Santosh. నేను కూడా తనతో సినిమా చేసే రేంజ్కి ఎదగాలని కోరుకుంటున్నాను. All the best.
నా పేరు బండ్రెడ్డి సర్వేశ్వరం. నాకు కూతురుందండి, పేరు కీర్తి. కీర్తిని ఎలాగైనా అమెరికా పంపించాలి. కానీ నా ప్లాన్ మొత్తానికి ఒకటే అడ్డు. వాడి పేరు కిరణ్.